హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరైతే అందరి ఇళ్ళల్లో కూడా మందార మొక్కలు ఉంటాయి. అలాగే చాలామందికి మందార మొక్కలు పెంచడం అంటే చాలా ఇష్టం. రకరకాల మందార పూలు ఉంటాయి కాబట్టి పూజకి సులువుగా ఎక్కువగా పూసేవి కూడా మందార పువ్వులే. అందువల్లే చాలామంది ఇష్టంగా పెంచుకుంటూ ఉంటారు. మరైతే అటువంటి మందార చెట్లకి ఇలా తెల్ల పురుగు పట్టేస్తూ ఉంటుంది. తెల్ల పురుగు అంటే దీన్ని ఇంగ్లీష్లో లిల్లీ బర్డ్ అని కూడా అంటారండి. మరైతే ఈ తెల్ల పురుగు పట్టిందనుకోండి, చెట్టు అంతా కూడా చీడ పెట్టినట్టు అయిపోయి మొత్తం ఎండిపోయి పువ్వులు సరిగ్గా పూయవు, చెట్టు కూడా పాడైపోతుంది. మరి అలా పెద్ద చెట్లకు గనక ఇలా తెల్ల చీడ ఎప్పుడైతే కనిపిస్తుందో, ఎక్కడ కనిపిస్తే ఆ కొమ్మని అక్కడికక్కడే అప్పుడు మనం కట్ చేసి పడేస్తూ ఉండాలి. దాన్ని కూడా దూరంగా పడేయాలి. అలా కాకుండా మనం వదిలేసామనుకోండి, చెట్టు అంతా కూడా మొత్తం పాడైపోయి ఎండిపోయి చెట్టు ఒక్కోసారి మొత్తం పోయే అవకాశం కూడా ఉంటుందండి. మరి ఈ లిల్లీ బర్డ్లో మరో రకం కూడా ఉందండి. చూడండి, కొంచెం దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా కొంచెం ఒత్తుగా ఎక్కువ పురుగు పట్టేసినట్టుగా అయిపోతూ ఉంటాయి మొక్కలు. ఇది కూడా ఒక రకమైన చీడేనండి. దీన్ని కూడా మనం గుర్తించి ముందుగానే ఆ కొమ్మల్ని కట్ చేసేసుకోవాలి. అలా కాకుండా మనం పెద్ద మొక్కలు కాకుండా చిన్న చిన్న మొక్కలు కూడా పెంచుకుంటూ ఉంటారు. మరి అప్పుడు అవి కట్ చేసేస్తే కుదరదు కాబట్టి వాటికి నేను మంచి రెమెడీ చెప్తానండి. అదేంటో ఇప్పుడు చూసేద్దాం. మనకి పెరుగు ఉంటుంది కదా, అది కూడా స్వచ్ఛమైన ఆవు పాలు అయితే ఇంకా బాగుంటాయి. దాన్ని మనం ఒక 5-6 రోజులు పెరుగు తోడుపెట్టి పక్కన పెట్టేసుకోవాలండి. దాన్ని కొంచెం కూడా కదపకూడదు, ఏమీ కూడా తీసి చూడొద్దు. బాగా ఎప్పుడైతే 5 రోజులు వదిలేసారో దానిలో మంచి బ్యాక్టీరియా తయారయ్యి చక్కగా పులిసిపోతుంది. అది ఎప్పుడైతే మనకి బ్యాక్టీరియా తయారవుతుందో బాగా మెడిసిన్లా పనిచేస్తుంది మొక్కలకి. మరైతే దాన్ని మనం ఒక బకెట్లో వేసి బాగా చిలికేసి మజ్జిగలాగా పల్చగా, ఎంత పల్చగా అంటే ఉత్తి నీళ్ళలా ఉండాలన్నమాట. అలా చేసి ఏ మొక్కకైతే, మందార మొక్కలకే కాదండి, ఏ మొక్కకైనా సరే చీడ పట్టినా పురుగు పట్టినా దీన్ని చక్కగా మొక్కలంతా కూడా బాగా తడిచేలాగా స్ప్రే చేసేయాలి మొత్తం. అలాగే శుభ్రంగా మీరు స్ప్రే లేకపోయినా నీళ్ళతో చక్కగా చేత్తో వేస్తూ మొక్క అంతా కూడా తడిచేలా చేస్తే తప్పకుండా మొక్క మళ్ళీ మంచిగా బలంగా పెరుగుతుంది. ఈ లిల్లీ బర్డ్ కూడా పోతుంది. ఇంకా చెప్పాలంటే ఈ మొక్క ఇలా వేయడం వల్ల మొక్కలకి చాలా బలంగా ఉండి పువ్వులైనా కాయలైనా ఏవైనా సరే చాలా బాగా వస్తాయండి. ఏ మొక్కకైనా పనిచేస్తుంది. మరి నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.